Telangana రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించి తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుపై కక్షపూరితంగా రాజకీయ కుట్రతో సిట్ విచారణ పేరుతో చేపడుతున్న చర్యలను తీవ్రంగా ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. B R S party working president K T R ఆదేశాల మేరకు పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి, యువ నాయకులు దాసరి ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణ కేంద్రంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం రాజీవ్ రహదారిపై రాస్తారోకో నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజకుమార్, మండల అధ్యక్షులు మార్కు లక్ష్మణ్, కొయ్యాడ సతీష్ గౌడ్, మోబిన్, భిక్షపతి, పెంచాల శ్రీధర్, సురేష్ బాబు, స్వామి, బెక్కం ప్రశాంత్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ జాతి పిత, ప్రాణాల్ని పణంగా పెట్టి రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి, ఆనాటి ఉద్యమ నాయకుడు గౌరవ కె చంద్రశేఖరరావు గారి వారికి కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతో మరి నోటీసులు ఇచ్చి ఆయన విచారణ చేయాలని అనుకోవటం ఇది దుర్మార్గమైన విషయం. ఏమాత్రం గౌరవం లేకుండా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి అనే గౌరవం లేకుండా ఆయన ఒక సామాన్య మనిషిలాగా భావించి ప్రభుత్వం ఆయన్ను విచారణ పిలవటం అనేది శోచనీయం. దీన్ని యావత్ తెలంగాణ ప్రజలందరూ ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఇటువంటి కక్షపూరితమైనటువంటి ఆలోచనలు, ఇటువంటి చర్యల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇకనైనా మానుకుంటే మంచిది. ఎందుకంటే రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తిని ఇవాళ మరి అవమానపరిచే విధంగా అతని నోటీసులు ఇచ్చి విచారణ చేస్తామని రమ్మని చెప్పి పిలవటం అనేది అమానుషమైనటువంటిది. తప్పకుండా తెలంగాణ ప్రజలందరూ దీన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఇటువంటి దానికి నిరసనగా ఈరోజు యావత్ తెలంగాణ అంతటా కూడా, అట్లాగే పెద్దపల్లి పట్టణంలో, నియోజకవర్గంలో ప్రతి వాడవాడన, ప్రతి గ్రామంలో మరి నిరసన కార్యక్రమాలు తెలియజేసి ఈ ప్రభుత్వానికి మరి హెచ్చరికలు చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి అన్ని కూడా ఇకనైనా మానుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇటువంటి పనులు ఏవైతున్నాయో ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యగా భావించడం జరుగుతూ ఉంది. ఇవాళ తెలంగాణ ప్రజల్ని వారి గుండెల్ని గాయపరిచి మరి వారి తెలంగాణ ప్రతీకకు ఉన్నటువంటి మరి కేసీఆర్ గారిని విచారణకు పిలవటం అనేది మరి ఇవాళ అందరూ ఖండిస్తున్న విషయం ఇది. తప్పకుండా దీన్ని మరో మరొకసారి పునరాలోచించుకొని ఇటువంటి అమానుషమైన దుర్మార్గం చర్యల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి కోరటం జరుగుతూ ఉంది. ఏదైనా జరిగినట్టయితే యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మరి తగిన గుణపాఠం చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రజలు అవకాశం కొరకు చూస్తూ ఉన్నారు. ఏ అవకాశం వచ్చినా కూడా ఈ కర్రు కాల్చి వాత పెట్టి ఈ ప్రభుత్వానికి పూర్తి గుణపాఠం చెప్పేటువంటి ఆలోచనతో ప్రజలు ఉన్న విషయాన్ని ఈ ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ, ఈ మంత్రులు కానీ గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా ఏమాత్రం గౌరవం లేకుండా ఇటువంటి చర్యలు చేపట్టడాన్ని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన, పెద్దపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో దీన్ని ఖండిస్తూ, దీన్ని నిరసనగా ఇలా పట్టణంలో ర్యాలీ నిర్వహిస్తూ గ్రామ గ్రామాల నిరసన కార్యక్రమాల్ని, పట్టణంలో నిరసన నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దీన్ని తప్పకుండా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గమనించి ఇటువంటి దుందుడుకు చర్యల్ని, అమానుషమైన దుర్మార్గమైన చర్యల్ని తప్పకుండా మానుకోవాలి, దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.